ప్రపంచంలో అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా గుర్తింపు పొందిన ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు సినీ ప్రముఖులు పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నారు. ఇప్పటికే పలువురు సినీ తారలు పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారు. తాజాగా మరో టాలీవుడ్ క్రేజ్ హీరోయిన్ మహాకుంభమేళాలో తళుక్కుమంది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా అప్రతిహతంగా కొనసాగుతుంది. జనవరి పదమూడున ప్రారంభమైన ఈ ఆధ్యాత్మిక వేడుక ఈ నెల ఇరవై ఆరు వరకు జరగనుంది. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి జరిగే ఈ మహాకుంభమేళాకు దేశ విదేశాల నుంచి కోట్లాది మంది భక్తులు తరలివస్తున్నారు. కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులతో కలిసి పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. సామాన్యులతో పాటు సినీ, క్రీడా, రాజకీయ ప్రముఖులు కూడా మహాకుంభమేళాలో భాగమవుతున్నారు. ఇక సినీ పరిశ్రమ నుంచి చాలా మంది ప్రముఖులు కుంభమేళాలో పవిత్ర స్నానాలు ఆచరించారు. తాజాగా టాలీవుడ్కి చెందిన మరో హీరోయిన్ ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాలో తళుక్కుమంది. సాంప్రదాయ దుస్తులు ధరించి త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించారు. అనంతరం తన ఆధ్యాత్మిక యాత్రకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. మరి ఆమె ఎవరో గుర్తుపట్టారా? తెలుగులో ఒకే ఒక్క సినిమాలో నటించిన ఆమె త్వరలో ఒక తెలుగు హీరోకి భార్య కానుంది. ఇప్పటికే ఇద్దరికి ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. మహాకుంభమేళాలో తళుక్కుమన్న ఈ అందాల తార మరెవరో కాదు, sirilella గారు. అదేనండి ప్రతినిధి టూ హీరోయిన్. అలాగే హీరో nararohith గారికి కాబోయే భార్య కూడా. తాజాగా తన ఫ్రెండ్స్తో కలిసి ఆధ్యాత్మిక యాత్రకు బయలుదేరారు ఈ అందాల తార. మహాకుంభమేళాతో పాటు కాశీ, వారణాసి వంటి పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నారు. అలాగే తన యాత్ర విశేషాలను ఎప్పటికప్పుడు సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసుకుంటున్నారు.